ఆ, హలో హాయ్ అండి అందరికీ కూడా. ఆ, వందనాలు. మీరందరూ కూడా బాగున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మనల్ని అందరినీ దేవుడు ఎంతగానో కాచి కాపాడి ఈ విధంగా మరలా మీరు నేను కలుసుకుంటకు దేవుడు మనకు చూపిన కృపను బట్టి ఆ, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, అయితే నేను ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఈరోజు ఆ, ఒక ఇంటికి వెళ్ళటం జరిగిందండి. అంటే ఆ, వాళ్ళు నాకు కొన్ని నెలలుగా తెలుసు. ఆ, వేరే పని మీద నాకు వాళ్ళు పరిచయం అయ్యారు. ఆ విధంగా నేను వాళ్ళతో మాట్లాడటం అవన్నీ జరుగుతుంది. అయితే నేను ఒక పని నిమిత్తం నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఆ, వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఆ, భార్యాభర్తలు ఆ, ఇద్దరు ఉమ్, పిల్లలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. అయితే వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోవటం లేదా దేవుణ్ణి తెలుసుకోవడం జరిగింది. ఉమ్, దేవుని నామాన్ని ఆ విధంగా తెలుసుకొని వాళ్ళు అంటే కొన్ని సంవత్సరాల క్రితమే, నాకు తెలిసి ఒక one and half year, one year లేదా టూ ఇయర్స్ లోపే వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోవడం జరిగిందండి. దేవుణ్ణి తెలుసుకుని వాళ్ళు ఏ విధంగా బలపరచబడ్డారంటే చాలా మంచిగా బలపరచబడ్డారు. నాకు చాలా సంతోషం వేసింది వాళ్ళని చూసినప్పుడు. ఏంటంటే వాళ్ళు ఆ, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరే దేవుని నామానికి మహిమగా మహిమార్థంగా ఆ, వాళ్ళు అక్కడే ఆ, వాళ్ళు ప్రార్థన చేయటం, ఇంటి దగ్గర వాళ్ళు ప్రార్థన పెట్టుకోవడం, ఈ విధంగా ప్రార్థన జరిపించుకోవడం, మళ్ళీ వాళ్ళకు ఒక పాస్టర్ గారు కావాలి కాబట్టి ఒక పాస్టర్ గారిని మళ్ళీ వాళ్ళు ఆ, పిలిపించుకోవటం, మళ్ళీ ఆయనకి కావాల్సినంత కూడా వీళ్ళే చూడటం, ఆ, ఆ విధంగా వాళ్ళు దేవుళ్ళు ఎదగాలనే ఉద్దేశంతో వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టాలని, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దేవుని నామంలోకి వాళ్ళని తీసుకురావటం, ఆ విధంగా వాళ్ళందరూ కూడా కొంచెం కొంచెం అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ, ఆ ప్రాంతంలో లేదా ఆ గ్రామంలో దేవుని నామాన్ని మహిమ తేవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎంతగా ఆశతోటి ఆ విధంగా వాళ్ళు నడిపించడం లేదా ఆ విధంగా సహాయం చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఒక మూల స్తంభాల్లా నిలబడ్డారు అక్కడ. ఆ, అంటే వాళ్ళేమి పాస్టర్స్ కాదు, గమనించాలి మీరు. వాళ్ళేమి వాక్యాలు ఏం చెప్పట్లేదు. వాళ్ళు పరిచర్య కోసం లేదా ఆ పని జరగడం కోసం వాళ్ళు కనబడ కన కనబడిన విధంగా లేదా కనబడని విధంగా వాళ్ళు ఆ విధంగా ఎంతో తోడ్పాటు చేయడం జరుగుతుంది. ఆ తోడ్పాటు వల్ల ఆ విధంగా పరిచర్య అక్కడ జరగటం లేదా ప్రారంభించబడింది, ముందుకెళ్తుంది, ముందుకు వెళ్తుంది కూడా. అయితే ఇంకా ఇంకా దీని నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే, ఈ విధంగా ఒక సంవత్సరం ఆ విధంగా గడిచిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఎదురుగా ఒక మంచి సైట్ ఉంటే ఆ సైట్ తీసుకొని మంచిగా దేవుని మందిరాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారండి వాళ్ళు. మంచి మందిరం అంటే చాలా మంచి మందిరం అది. ఎందుకు మంచి మందిరం అంటున్నానంటే నేను, చిన్న మందిరమే అది, పెద్దదంటే పెద్దదేమి కాదు, అది చిన్న మందిరమే. కానీ చిన్న మందిరాన్ని మంచిగా చేసుకున్నారు వాళ్ళు. దేవుని నామానికి మహిమార్థంగా, దేవుని నామానికి ఘనతగా, దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు ఏ విధంగా ఉండాలో, దేవుడు ఏ విధంగా ఒక గొప్ప స్థాయిలో గొప్ప స్థితిలో ఉండాలని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా అయితే కోరుకున్నారో ఆ విధంగానే మంచిగా మంచి స్థలం తీసుకొని మంచి మందిరాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కావాల్సిన సామాగ్రి అంతా కూడా వాళ్ళు చేయటం, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ లేదా దానికి కావాల్సిన ఏదైతే పని చేయాలో అంతా కూడా చేయటం జరిగింది. ప్రతి పనిముట్టు విషయంలో కూడా వాళ్ళు ఎంతో జాగ్రత్త పడ్డారండి. చాలా చాలా జాగ్రత్త పడి మంచి నాణ్యమైన పనిముట్లు ప్రతిదీ కూడా వాళ్ళు దేవుని సన్నిధి కోసం పెట్టడం జరిగింది. మొత్తం డబ్బంతా వాళ్ళ సొంత డబ్బే. వాళ్ళు ఎవరి దగ్గర కూడా ఎటువంటి ఆర్థిక సహాయం పొందలేదని చెప్పి చెప్పారు. ఎవరు ఎటువంటి సహాయం చేయలేదు. ఈవెన్ వాళ్ళ దగ్గరకు వచ్చిన పాస్టర్ గారు కూడా ఎటువంటి సహాయం చేయలేదు. వాళ్ళు సొంతంగా వాళ్ళకున్నది, వాళ్ళు సంపాదించింది, వాళ్ళు దాచుకున్నది దేవుని నామానికి మహిమ మహిమార్థకరంగా, దేవుని నామానికి ఘనతగా మంచి మందిరం ఏర్పాటు చేయాలనే ఉద్దేశం వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళకే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టి దేవుని నామం కోసం ఒక మంచి మందిరాన్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మందిరం కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ వర్క్ మట్టుకు మిగిలింది. మ్యాక్సిమం చాలా మంచిగా వాళ్ళు చేయటం జరిగింది. కొన్ని లక్షలు వాళ్ళు ఖర్చు పెట్టామని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా అయి అవుతుంది కూడా, అయి ఉండొచ్చు, ఎందుకంటే నేను చూశాను కాబట్టి. కుదిరితే నేను మీకు స్క్రీన్ మీద ఫ్రంట్ ఫోటో ఒకటి తీయటం జరిగింది. ఆ ఒక్క ఫోటో వేస్తాను. ఒకవేళ నేను మరలా వెళ్తే ఆ వీడియో అంతా కూడా షూట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. నేను ఇదంతా ఎందుకు చెప్పాను అంటే, వాళ్ళు దేవుని పట్ల ఒక కోరిక, దేవుని పట్ల ఒక ఆశ, దేవుని పట్ల ఒక ఉద్దేశము, దేవుని పట్ల ఒక వాంఛ కలిగి ఉన్నారండి వాళ్ళు. దేవుని నామాన్ని మహిమపరచాలని, దేవుని నామాన్ని ఘనపరచాలని, దేవుడు వారి మధ్య గొప్పవాడిగా ఉండాలి, దేవుడు వారి మధ్య గొప్పవాడిగా ఉండాలి, సుసంపన్నుడుగా ఉండాలి, బలమైన దేవుడుగా ఉండాలి, ఆ మందిరం కూడా ఆ విధంగా కనిపించాలి, ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ విధంగానే ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా చేయటం జరిగింది. నేను అడిగాను, చాలా ఖర్చు అవుతుంది కదా, దీన్ని ఏ విధంగా చేసి ఉండొచ్చు, దీన్ని ఏ విధంగా చేసి ఉండొచ్చు, ఇక్కడ ఇలా ఖర్చు తగ్గించుకోవచ్చు కదా అని చెప్పేసి నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎక్కడా కూడా రాజీ పడమండి, ఏదేమైనప్పటికీ కూడా ఎంత బాగా చేయాలో, ఎంత బాగా దాన్ని సరిచేయాలో, ఎంత బాగా దాన్ని నిలబెట్టాలో ఆ విధంగానే మేము నిలబెడతాము, ఆ విధంగానే మేము చేస్తాము. దేవుని నామానికి మహిమ రావాలి, దేవుని నామానికి ఘనత రావాలని చెప్పేసి ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు మాట్లాడుతుంటే నేను ఎంతగానో సంతోషపడడం జరిగిందండి. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏది ఉందనేది, వాళ్ళ హృదయంలో ఏది ఉందనేది వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ ముఖంలో నాకు అర్థమైంది. ఎందుకంటే దేవునికి వాళ్ళు ఏదో ఏదో విధంగా మహిమ తేవాలి ఆ ప్రాంతంలో. దేవునికి వాళ్ళు ఏదో విధంగా మంచిగా ఒక స్థిరమైన మందిరాన్ని ఏర్పాటు చేసి అనేకుల్ని అటువైపు ఆకర్షించాలి, లేదా అనేకుల్ని దేవుని వైపు తిప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. దానికోసం చాలా శ్రమ పడుతున్నారు. దానికోసం చాలా పోరాటాలు కూడా చేయటం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది నాకు. అయితే నేనైతే ఒకటే చెప్పాను, ఎందుకంటే మీరు ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా ఈ పని మీరు చేస్తున్నారు కాబట్టి దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మీరు చేసిన దానికి పదంతలు దేవుడు మీకు చూపిస్తాడు, చేస్తాడు. మీరు దీనికన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. నిస్ నిస్వార్థంగా మీరు ఎటువంటి ఆశ, ఎటువంటి కోరిక, ఎటువంటి వాంఛ లేకుండా మీరు దేవుని కోసం ఖర్చు పెడుతున్నారు. దేవుని నామాన్ని మహిమ మహిమ కోసం వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి దేవుడు మీ పట్ల, మీరు చేసిన దాని పట్ల, మీరు మీరు ఏ విధంగా అయితే దానికోసం ఎంత కష్టపడుతున్నారో దాని అంతటి పట్ల కూడా చూస్తున్నాడు. దేవుడు ఖచ్చితంగా మీకు ప్రతిఫలం ఇస్తాడు. మీరు ఎవరిని కూడా ఆశించవసరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే చాలామంది సంస్థ వాళ్ళు రావడం కూడా జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు. అయితే వాళ్ళందరూ కూడా వచ్చి మా సంస్థలో కలపండి, లేదా మా డినామినేషన్స్లో కలపండి, లేదా మాతో కలిసిపోండి, మీకు అంత ఇస్తాము, ఇంత ఇస్తాము, లేదా మా బోర్డు పెట్టండి, లేదా మా పేరు రాపించండి అని చెప్పి అడగటం కూడా జరిగిందంట. కానీ వాళ్ళు ఎవరితో కూడా కలవటం వాళ్ళకి వాళ్ళకి ఇష్టం లేదండి. వాళ్ళలో నేను గమనించింది ఏంటంటే నిస్వార్థంగా ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా దేవుని నామాన్ని మహిమపరచాలి, దేవుని సన్నిధిలో వాళ్ళు సంతోషపడాలి, దేవుని సన్నిధిలో వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తూ ఆ విధంగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశం వాళ్ళకైతే ఖచ్చితంగా ఉందండి. అటువంటి ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు ఎక్కడా కూడా రాజీ పడలేదు. దేవుని నామాన్ని మహిమ తేవాలనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు ఆ విధంగానే ఉన్నారు. వాళ్ళు ఇప్పటికైనా సరే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఎంత ఖర్చు అయినా పర్లేదండి, గ్రాండ్గా ఓపెన్ చేస్తాము, దేవుని నామాన్ని మహిమపరుస్తాము, దేవుడు ఈ దేవుని నామాన్ని వీళ్ళందరూ కూడా తెలుసుకునే విధంగా మేమందరం కూడా ఎంతగానో కష్టపడతామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అటువంటి కుటుంబాన్ని చూసినప్పుడు నాకు ఎంతగానో సంతోషం వేస్తుందండి. నేను కూడా కొన్ని విషయాలు ఆదరణ కలిగించే విషయాలు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మనం ఎంత చెప్పినప్పటికీ కూడా వాళ్ళు దేవుని మీద ఆధారపడ్డారు. దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళు అంత పని చేయగలిగారు. చూడండి, ఒక పాస్టరు అంటే ఆయన పాస్టర్ కాదు, ఆవిడ పాస్టర్ గారు కూడా కాదు, వాళ్ళు వేరే పాస్టర్ తోటి వాక్యం వింటున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళు సొంతంగా దేవుని నామాన్ని మహింపరచాలనే ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళు చేయటం జరిగింది. అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇట్లా జరిగినప్పుడు, ఇట్లా చూసినప్పుడు నేను కూడా ఎంతో సంతోషపడ్డాను. ఎందుకంటే కొత్తగా దేవుని నమ్ముకున్న వాళ్ళు ఈ విధంగా ఈ విధంగా దేవుని నామాన్ని మహింపరుస్తుంటే మనందరం ఎంత చేయాలో ఒకసారి ఆలోచించుకోండి మీరు అందరూ కూడా. మనందరం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దేవుని నామాన్ని కనపరచాలి. ఎన్నో మేళ్ళు మనం పొందాము, ఎన్నో మేళ్ళు మనం పొందడం జరిగింది. ఎంతో సహాయం, ఎన్నో ఎంతెంతగానో దేవుడు మనకు ఎంతగానో సహాయం చేశాడు. మనందరం కూడా ఏం చేస్తున్నాం? అయితే నేను ఇంకో విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఆ విధంగా చేస్తున్నారు. కుదిరితే ఎవరైనా సరే ఎటువంటి సహాయం చేయాలనుకున్నా సరే వాళ్ళకి కామెంట్ చేయండి. చేస్తే ఒకవేళ మీకు ఇచ్చే ఉద్దేశం ఉంటే మాత్రమే, డబ్బు కోసం అయితే నేను ఖచ్చితంగా వీడియో చేయట్లేదండి. నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ వీడియోలో వాళ్ళకి దేవుడి పట్ల ఎటువంటి ఆశ ఉంది, వాళ్ళు ఏ విధంగా దేవుని నామాన్ని కనపరుస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా దేవుని నామాన్ని గొప్ప చేస్తున్నారు అన్ని జనుల మధ్య, ఆ ప్రాంతం మధ్య వాళ్ళు ఏ విధంగా ఆ మందిరాన్ని ఏర్పాటు చేసుకుని అంత ఘనంగా దేవుని నామ మందిరం ఉండాలని చెప్పేసి వాళ్ళకు ఒక కోరిక కలిగింది చూసారా. ఆ కోరిక గురించి చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కుదిరితే నేను ఈ వీడియోలో ఆ మందిరం ఫ్రంట్ నేను ఒక రెండు మూడు ఫోటోలు తీయడం జరిగింది. ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తాను లేదా ఆ డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. వాళ్ళు మందిరం పేరు కూడా మంచిగా పెట్టుకున్నారండి, స్వస్థపరిచే మందిరము అని పెట్టడం జరిగింది. దేవుని సన్నిధిలో స్వస్థత ఉందని చెప్పేసి వాళ్ళందరూ నమ్ముతున్నారు. అంటే ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మనం పునరుజ్జీవం అంటారు కదండి, ఆ విధంగా మనం మరలా ఉత్తేజపడాలి, మరలా దేవునిలో బలపరచబడాలి, మరలా దేవునిలో మనం ఎదగాలి, మన స్థాయి నుంచి మనం నెక్స్ట్ స్థాయికి మనం వెళ్ళాలి. ఈ విషయం మీకు చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ కూడా వందనాలండి.